Hi guys, welcome to Sruthilaya Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వరలక్ష్మి వ్రతం రోజు నేనైతే హౌస్ని ఇలా సింపుల్గా డెకోర్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఓన్ హౌస్లో చేసుకుందామని సో ఇన్ని డేస్ పెండింగ్ పెట్టిన. ఇదే నా first వరలక్ష్మీ వ్రతం. అంటే మేము వరలక్ష్మి వ్రతం సెలబ్రేట్ చేసుకోమా అని అనుకోకండి, వ్రతం చేసుకోము. ఇంకా గౌరీదేవిని పెట్టుకొని పూజ చేసుకొని Thambulam ఇవ్వడం అవన్నీ చేసుకుంటాము. ఇంకా కిచెన్లో స్వీట్ అది చేస్తూ ఇంకా సైమల్టేనియస్గా పూజ రూమ్లో కూడా డెకోర్ చేస్తున్నాను. అటు ఇటు తిరుక్కుంటూ రెండు మేనేజ్ చేసుకుంటున్నాను. నాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ హడావిడి చేయకుండా సింపుల్గా చేసుకుందాం అనుకున్నా. ఎక్కువ వెరైటీస్ చేయకుండా ఒక స్వీట్ చేసిన, ఇంకా దాంతోపాటు మామిడికాయ పులిహోర అండ్ ఇంకా అమ్మవారికి ఇష్టమైన శనగలు. ఈ శనగలు అయితే అందరింట్లో కంపల్సరీగా ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి దాన్నే ఫాలో అయిపోయినా. అంటే కొంచెం సింపుల్గా చేసుకుంటే ఫస్ట్ టైం కదా బెటర్ అనిపించింది. సో ఈ సింపుల్ ప్రాసెస్ని నేను యూట్యూబ్లోనే చూసిన. ఇలా సింపుల్గా కలశం పెట్టుకొని అన్నీ అరేంజ్ చేసుకున్నా. ఇదైతే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఎవరికైనా అంటే తెలియదు అనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోవచ్చు. ఇలా కలశం పెట్టుకొని దానిపైన కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టేసి దానిపైన పెట్టాలి. ఆ కొబ్బరికాయ పైన బ్లౌజ్ పీస్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి పెట్టేయాలి. అప్పుడు అది మనకి లక్ష్మీదేవి అన్నమాట. ఇంకా అమ్మవారికి బ్యాంగిల్స్ వేసేసి మంచిగా మెడలో నెక్లెస్ వేసి ఫ్లవర్స్ పెట్టి మంచిగా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత నేను కూడా శారీ వేసుకొని సింపుల్గా రెడీ అవుదాం అనుకున్నా. సో డార్క్ సర్కిల్స్ కోసం కంపల్సరీగా నేను కన్సీలర్ అయితే యూస్ చేస్తా. సో కన్సీలర్ పెట్టేసిన తర్వాత కొంచెం డాట్ అండ్ కి టింటెడ్ సన్ స్క్రీన్ పెట్టేసుకున్నా. ఫెస్టివల్స్ ఎప్పుడైతే మనకు అస్సలు టైం ఉండదు. ఇప్పుడు నేను వేసుకునే మేకప్ అయితే నో మేకప్ మేకప్ లుక్ అనుకోండి. ఇది మనకి జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. సన్ స్క్రీన్ పెట్టేసుకొని నేను పౌడర్తో సెట్ చేసుకున్నా. ఇంకా లైట్గా ఐబ్రోస్ ఫిల్ చేసేసుకుంటున్నా. అండ్ బ్లష్ని ఐ షాడో లాగా అండ్ ఇంకా బ్లష్ లాగా అప్లై చేసుకున్నా. ఐస్కి కాజల్ పెట్టకపోతే ఫెస్టివ్ లుక్ అస్సలే రాదు కదా. సో నేనైతే ప్లమ్ కాజల్ యూజ్ చేస్తున్నా, ఇది చాలా బాగుంటుంది. కాజల్ పెట్టుకొని బొట్టు పెట్టేసుకున్నా. ఇంత చేసిన తర్వాత బేర్ లిప్స్తో అస్సలు బాగుండదు, సో కొంచెం లిప్స్టిక్ కూడా పెట్టేసుకున్నా. నెక్స్ట్ జ్యువెలరీ నేను కాసులహారం వేసుకుంటున్నా. కాసులహారం వేసుకున్న తర్వాత పైనకి ఇలా సింపుల్గా మ్యాంగో నెక్లెస్ పెట్టుకుంటున్నా. ఇది పంచలోహం మ్యాంగో నెక్లెస్. నేను ఇది మీషోలో తీసుకున్నా. మీకు లింక్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి. ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకున్నా. సో ఇయర్ రింగ్స్లోనే కన్ఫ్యూజన్, పంచలోహం పెట్టుకోవాలా లేదంటే పెద్దవి పెట్టుకోవాలా అని. సో ఫైనల్గా గ్రీన్ డ్రాప్స్ వచ్చినవి పెద్ద బుట్టాలు పెట్టుకున్నా. అండ్ ఇది ఫైనల్ లుక్. ఫైనల్ లుక్ ఎలా ఉందో కమెంట్ చేయండి. నెక్స్ట్ కాళ్ళకి పసుపు రాసుకొని సో ఇంకా పూజ స్టార్ట్ చేయడమే. సో ఇంకా పూజ స్టార్ట్ చేద్దాం రండి. పసుపుతో గౌరమ్మని చేసుకున్నా, ఇంకా గణపతిని కూడా చేసుకొని ఫస్ట్ గణపతి ఇంకా గౌరీ పూజ చేసుకున్నా.
యాక్చువల్గా నాకైతే ఫుల్ కథా విధానము ఏం తెలీదు. సో నేను ఇంకా ఇంటర్నెట్లో వరలక్ష్మి వ్రతము కథా విధానము అన్నీ పెట్టుకొని దాంట్లో వింటూ ఫాలో అయిపోయినా. సో మొత్తం క్లిప్స్ అయితే ఇక్కడ పెట్టలేను, చాలా లెంతీ వీడియో మీకు కూడా తెలుసు కదా. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసిన. నాకైతే first time varalaxmi vratham చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. వరలక్ష్మి వ్రతము ఎవరైనా చేసుకోవచ్చంట. అంటే ఈ వ్రతం చేసుకున్న వాళ్ళకి మంచిగా సిరి సంపదలు ఇంకా హెల్త్ అన్నీ బాగుంటాయని విన్నాను. సో నాకు కూడా ఎప్పటి నుంచో ఈ వ్రతం చేసుకోవాలని ఉండేది. బట్ ఓన్ హౌస్లో చేసుకుంటే ఇంకా ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుంది కదా. సో ఈసారి అయితే ఫస్ట్ టైం నాకు వరలక్ష్మి వ్రతం చాలా బాగా జరిగింది. ఆ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వ్రతం చేసుకున్న తర్వాత ఇంకా నేను Thambulam ఇవ్వడానికి సో ఇలా అన్ని బ్యాగ్స్లో రెడీగా ప్యాక్ చేసి పెట్టుకున్నా. Thambulam తీసుకున్న వాళ్ళకు కూడా క్యారీయింగ్ ఈజీగా ఉంటుందని సో ఇలా ప్యాక్ చేసిన. ఫస్ట్ అయితే నేను శ్రేష్టకి పసుబొట్టిస్తున్నా. మంచిగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి పసుపు బొట్టిస్తుంటే శ్రేష్టకైతే చాలా నచ్చుతుంది ఈ ట్రెడిషన్. తనకి ఫేవరెట్ ఫెస్టివల్ అంటే ఇదే అని చెప్తుంది. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి అసలు ఈ ట్రెడిషన్స్ ఏమీ తెలియదు కదా. బట్ ఫెస్టివల్స్ ఎప్పుడైనా వాళ్ళకి మనకి మన ట్రెడిషన్లో ఇలా ఉంటాయని చెప్పాలి. సో ఇంకా నేబర్స్కి కూడా అందరినీ పిలిచి వాయినాలు ఇచ్చేసిన. వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎంతమందికి వాయినాలు ఇస్తే అంత మంచిదంట. అంటే మనకి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు చాలా ఉంటాయని విన్నా. ఇంకా మా కమ్యూనిటీ అయితే చాలా పెద్దది అండ్ ఇంకా నాకు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడు పిలుస్తాం అందరినీ. సో అందరినీ పిలిచి మంచిగా హ్యాపీగా అందరికీ వాయినాలు ఇచ్చేసిన. అందరు కలిస్తేనే ఫెస్టివల్ అంటారు కదా. సో ఫెస్టివల్ రోజు అలా అందరూ వస్తే ఎంత బాగుంటుంది కదా. సో నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ చిన్న పిల్లలు చూడండి ఎంత మంచిగా పసుబొట్టు తీసుకుంటున్నారో. సో అందరం కలిసి వాయినాలు ఇచ్చి పుచ్చుకున్నాము. ఇంకా ఇంత చేసి అందరం కలిసిన తర్వాత సెల్ఫీస్ ఫొటోస్ దిగకపోతే ఎలా చెప్పండి.